గౌరవపూర్వకంగా చెప్తే, ఇక నుంచి నేను సనాతన ధర్మాన్ని, మీరే సనాతన ధర్మాన్ని ఫాలో అయినా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. వెన్ మీరు ఎప్పుడైనా క్రిస్టియానిటీకి ఆటంకంగా, అడ్డుగా వాళ్ళ మీద బురద జల్లాలని చూస్తే మాత్రం మేము ఒప్పుకోం. ఇలాగే రియాక్ట్ అవుతాం. ఇంకా చాలా సాఫ్ట్గానే చెప్పాను. మీరు ఎమ్మెల్యే అయినా లేదా ఒక రూలింగ్ పార్టీలో ఉన్నారనో ఎటువంటి లేదు నాకు. ఓకే, నేను రాంగ్ మాట్లాడను. ఒకవేళ మీరు రాంగ్ మాట్లాడినా నేను కరెక్ట్ చేస్తాను. ఓకేనా? సో మీరు రూలింగ్ పార్టీలో ఉన్నారని భయం లేదు, మీరు ఏ పార్టీలో ఉన్నా. ఎందుకంటే నాకు విషయం ఏంటంటే నేను అపోజిషన్లో లేను, రూలింగ్ పార్టీలో కూడా. సామాన్యుడిగా నా ఓటు హక్కును నేను వినియోగించుకుంటాను. నేను రాజేష్ గారితో కూడా ఇప్పుడు స్ట్రైట్గా ఒక విషయాన్ని అడుగుతున్నా. రాజేష్ గారు, ఇప్పుడు మీరు ఏదైతే పార్టీలో ఉన్నారో ఆ పార్టీకి క్రిస్టియానిటీని దగ్గర చేయాలని చూశారు. ఆ వాస్తవం ఎవరో కాదనలేని విషయం. ఓకే, చాలామంది దగ్గర అయ్యారు, దగ్గర ఉన్న వాళ్ళు కూడా అనేక మంది ఉన్నారు. ఎందుకంటే విధి విధానాలు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. చాలామందికి జగన్మోహన్ రెడ్డి గారు అంటే నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, అదే ఎక్కడిగా ప్రాబ్లం లేదు. కనుక మీరు ఆ పార్టీకి దగ్గర చేయాలన్న ఒక భావజాలం ఓకే, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. దగ్గర అయ్యేవాళ్ళు దగ్గర అవుతారు, దూరం అయ్యేవాళ్ళు దూరం అవుతారు. కానీ ఇప్పుడు ఈయన మాట్లాడిన మాటలు బట్టి ఎవరైనా దగ్గర అవ్వాలా, దూరం అయిపోవాలా? అసలు అక్కడున్న ఫ్లెక్సీకి క్రిస్టియానిటీకి సంబంధం ఉందా? మీరు ఎందుకని దాన్ని రెండూ కలిపేసి ఇక్కడ మతపరమైన గొడవకి ఎందుకు సృష్టించాలనుకుంటున్నారు? ఒక విషయంలో నేను మీకు చాలా కృతజ్ఞతలే చెప్తున్నాను. మీరంటే నాకు చాలా గౌరవం. మీరు ఇదివరకు మొన్న డిబేట్ విషయంలో కూడా తెలియకుండా ఏదైనా మాట్లాడినా కూడా నేను మాట్లాడనుకోలేదు. ఏదో ప్రేమపూర్వకంగా కాల్లో మాట్లాడి మీతో విషయాన్ని తెలియజేద్దాం అనుకున్నాను. మీరంటే నాకు అంత ఇష్టం. ఈరోజు కూడా మిమ్మల్ని తీసుకురావాలనే ఉద్దేశం నాది కాదు. మీరు ఇంకా ఆ విషయంలో మీరు కూడా ఇంకా ఆలోచిస్తూ ఉండిపోతారేమో అని అనుకున్నాను. ఎందుకంటే అమ్మేసుకుంటారేమో, మీ ఎదుగుదల కోసం ఏమైనా ఆటంకం వస్తుందని అమ్మేసుకుంటారేమో అనుకున్నాను మీ వ్యక్తిత్వాన్ని. కానీ అమ్ముకోలేదు. అందరి బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. ఓకేనా? ఎందుకంటే మీరు ఇదివరకు కూడా రఘురామకృష్ణరాజు గారి స్టాట్యూ అక్కడ పెట్టబోతుంటే అంబేద్కర్ది ఆటంకం చేసినప్పుడు మీరే వెళ్ళి సపోర్టెడ్గా నిలబడ్డారు. ఇప్పుడు మీ పార్టీలో ఉన్నారు కాబట్టి మీరు ఏమైనా వ్యతిరేకిస్తారనుకున్నాను. లేదు లేదు, మీరు తప్పును తప్పుగా చూశారు, మంచిని మంచిగా చూశారు. దాన్ని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. బట్ రాజేష్ గారు ఒకసారి ఆలోచించండి, దీన్ని బట్టి మేమంతా ఆయనకు దగ్గర అవ్వాలా, దూరం అయిపోవాలా? నిజంగా క్రిస్టియానిటీలు ఎవరైనా తప్పు చేస్తే తప్పని మేమే చెప్తాం, తప్పని మీరే ఖండిస్తారు. కానీ అది లేని విషయాన్ని క్రిస్టియానిటీకి అంటగట్టేస్తామంటే మాత్రం తప్పు. ఇంకో విషయం, రఘురామకృష్ణరాజు గారు మాట్లాడుతూ ఒక మాట మాట్లాడారు. జగన్ రెడ్డి ఉన్నప్పుడు మత వ్యాప్తి కోసం ఎస్సీలుగా ఉన్న వాళ్ళకి మత వ్యాప్తి కోసం బీసీలుగా ఉన్న వాళ్ళకి ఎస్సీ సర్టిఫికెట్లు ఇచ్చేశారు అని చెప్పాడు. ఇదే విషయాన్ని నేను మరొకసారి చెప్తున్నాను. అలా ఎస్సీ సర్టిఫికెట్లు ఇచ్చింది ఒక జగన్మోహన్ రెడ్డి గారైనా, రాజశేఖర రెడ్డి గారు ఇవ్వలేదా? చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేదా? ఇంకా దానికి ఎటువంటి ఆమోదం దొరకలేదు. నిజమే, మతం మారితే కులం ఎందుకు మారాలి? పోనీ మీరు చెప్పిన చట్టం ప్రకారమే కులం కూడా మారిపోవాలి, ఎందుకంటే అది హిందూయిజంలో ఉన్న కులం కాబట్టి అని అనుకుందాం.
పోనీ అలాంటప్పుడు ఓసీగా ఉన్న వ్యక్తి కూడా క్రిస్టియానిటీలోకి వస్తే బీసీసీ రావాలి కదా, తన రిజర్వేషన్ తను పొందుకోవాలి కదా, ఎందుకు రావట్లేదు? మారితే అందరికీ మారాలి కదా, ఒక ఎస్సీలో ఉన్నవాడికే మారాలా? మాట్లాడితే మొన్న ఇది మీ పార్టీలో ఉన్న వాళ్ళు ఎక్కువ చెప్తున్నాను, ఒక మాట చెప్తున్నాను, క్రిస్టియానిటీ అంటే జగన్మోహన్ రెడ్డి గారితో మాత్రమే ఉందనుకుంటే మీ అవివేకం అండి. మీరు మాట్లాడే మాటల వల్లే, మీరు చేసే పనుల వల్లే మీకు దూరం అయిపోతారు. చాలామంది అనుకునే పొరపాటు ఏంటంటే క్రిస్టియానిటీ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంది అని అనుకుంటున్నారు. నిజంగా ఒకవేళ కొంతమంది ఆయన్ని ఇష్టపడినా, ఆయన ప్రేమించినా మీరు వాళ్ళని ఓన్ చేసుకోవట్లే. మీరు కూడా ఓన్ చేసుకుంటే మీ గురించి కూడా ఆలోచిస్తారు. ఎవరైతే ప్రేమించే వాళ్ళు ఉన్నారో, మీరే చెప్పారు కదా ఒక వీడియోలో, నేను ఒక చోట మీటింగ్ పెడితే టీడీపీకి అనుకూలంగా ఓటేయమని మీటింగ్ పెడితే సుమారు 400-500 మంది ఒక నియోజకవర్గంలోనే వచ్చారు, నేను పిలిచిన మీటింగ్కి వచ్చారన్నారు. అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టపడితే అంతమంది వచ్చేస్తారండి మీ దగ్గరికి? క్రిస్టియానిటీలో ఉన్న వాళ్ళు ఎవరో కూడా మీకు సపోర్ట్ చేయలేదా? మా నియోజకవర్గంలోనే మద్దిపాటి వెంకటేశ్వరరావు గారు అని ఒక ఆయన ఉన్నాడు, ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయన. ఆయన అంటే మేము చాలా గౌరవిస్తాం, పార్టీలకు అతీతంగా. ఆయన వ్యక్తిత్వం మంచిది, అందరినీ సమానంగా చూస్తాడు, అన్ని మతాలని ఒకే విధంగా చూస్తాడు ఆయన. ఆయన చూసే దృక్కోణం చాలా మంచిది, మేము చాలా గౌరవిస్తాం, చాలా రెస్పెక్ట్ చేస్తాం మా నియోజకవర్గంలో నాయకుడిని. ఈ విధంగా మత విద్వేషాలను రెచ్చగొడ్డు ఆయన. తప్పు చేస్తే క్రైస్తవుడైనా నిలబెడతాడు, హిందూ అయినా నిలబెడతాడు, ముస్లిం అయినా నిలబెడతాడు. చేయని తప్పును వాళ్ళకి అంటగట్టేయాలని చూడ్డు ఆయన. నేను చాలా రెస్పెక్ట్ చేస్తాను. ఈరోజు నేను రఘురామకృష్ణరాజు గారికి వ్యతిరేకంగా మాట్లాడుతుంటే అలాగని నేను చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకం అని కాదు, మా నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే గారికి నేను వ్యతిరేకమని కాదు, నేను చాలా ఇష్టపడతానని నేనే చెప్తున్నా కదా. ఆయన వ్యక్తిత్వం చాలా మంచిది, ఆయన గొప్పవాడు. కానీ ఇలా మతపరమైన విద్వేషాలను రెచ్చగొట్టుండు. This is my last and final warning. Raghuramakrishnaraju గారు, మీకంటే వయసులో చిన్నవాడిని అయినప్పటికీ కూడా జ్ఞానంలో మీకంటే గొప్పవాడిని అని చెప్పొచ్చు. ఎందుకంటే మత విద్వేషాలు కల్లోలాలు రేపే వాళ్ళకంటే నేను చాలా ప్రేమగానే మాట్లాడుతున్నాను, నేను అలా రేపాలనుకోవట్లే. నాకు కూడా ఉన్నారు అనేక మంది హైందవ సహోదరులు, వాళ్ళని చాలా గౌరవిస్తాను, ప్రేమిస్తాను. అందరం ఒకే ప్రాంతంలో నిలబడ్డప్పటికీ, అందరం ఒకే ప్రాంతంలో ఉన్నప్పుడు కూడా చాలా ప్రేమానురాగాలు కలిగి ఉంటాం. నా ప్రాక్టీస్ వేరు, వాళ్ళ ప్రాక్టీస్ వేరు. అలాంటప్పుడు నేను ద్వేషించాల్సిన అవసరత నాకు లేదు. ఏదన్నా ఫ్లెక్సీ తీసే విషయంలో చాలా పద్ధతిగా చెప్పుకుని లేదా తీసేయడమో ఏదో ఒకటి చేయాలి. ఆ వీడియో ఒకసారి విజువల్ చూడండి. అక్కడ అల్లర్లు కానీ, అక్కడ గోల కానీ, ఆయన చింపే విధానం, లాగే విధానం కానీ భావోద్వేగాలను రెచ్చగొడుతున్నారు మీరు ప్రజల మధ్య. తప్పిది. మీరు కరెక్ట్ చేసుకుంటారని ఆశపడుతున్నాను. మీరు ఏ ప్రాక్టీస్ అయినా చేసుకోండి, ప్రాబ్లం లేదు మాకు. మనుధర్మశాస్త్రాన్ని కూడా పంచండి, నేను కూడా తీసుకుంటా, తప్పులేదండి, పంచండి. కానీ మతాల మధ్య చిచ్చు పెట్టొద్దు. హైందవులుగా నేను గౌరవిస్తాను, ముస్లింలను నేను గౌరవిస్తాను, క్రైస్తవులను కూడా మీరు గౌరవించాలి, గుర్తుపెట్టుకోండి. Thank you. And ఇంకో విషయం ఏంటంటే, మరొకసారి నేను తెలియజేసే విషయం ఏంటంటే, క్రిస్టియానిటీకి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదు. ఆయన క్రిస్టియన్ మార్గాన్ని ఆయన అనుసరిస్తే, ఆయన ప్రాక్టీస్ చేస్తే ఆయన వ్యక్తిగతం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు హిందూ మతాన్ని ఆయన ప్రాక్టీస్ చేస్తారు, అలాగనే ఆయన హిందువే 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 అంటారా?
హిందువులకు మాత్రమే ఆయన నాయకుడా? కాదు కదా. ఆంధ్రప్రదేశ్ ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆయన ఆంధ్రప్రదేశ్ యొక్క సీఎం. ఆయన ఎవడు ఒప్పుకుంటే ఏంటి, ఒప్పుకోకపోతే ఏంటి? ఆయన హిందూ మతంలో ఉన్నప్పటికీ ఆయన హిందువులకే నాయకుడా? కాదు కాదు. క్రైస్తవులకి, ముస్లింలకి, జైన్లకి, బుద్ధులకి, ప్రతి ఒక్కడికి ఆయన నాయకుడే ఆంధ్రప్రదేశ్లో ఎవడైతే నివసిస్తున్నాడో. ఆయన ఎప్పుడు మత కోణంలో మేము చూడలేదు. మేము మనుషులు మనుషులుగా చూసే మార్గంలో మేము ఉన్నాం. కనుక మతాల కళ్ళు పెట్టుకుని మతాల ఆలోచనతో మీరు ఆలోచిస్తే ప్రతి ఒక్కడి దాంట్లో మనం మతాన్ని చూస్తాం, మనం మంచిని చూడలేం. చాలా నవ్వు వస్తుంది నాకు. అంబేద్కర్ గారు బౌద్ధ మతం మీకేంటి సంబంధమా? మీరు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎలా అయ్యారని నేను సిగ్గుపడుతున్నాను నిజంగా. మీరు నిజంగా అంబేద్కర్ గారు ఉన్న పార్లమెంట్లో నేను ఉన్నానని చెప్పారు చూడండి, నేను సిగ్గుపడుతున్నాను. అంటే ఏ మతంలో ఉంటే వాళ్ళే ఓన్ చేసుకోవాలా ఆయన్ని? దిలీప్ సుంకర గారు ఉన్నారు, అడ్వకేట్ అయినా, హైకోర్టు అడ్వకేట్ అయినా, చాలా గౌరవిస్తారు ఆయన. ఆయన చాలా ప్రేమిస్తాడు. మీరు చెప్పిన ఫిలాసఫీలో ఆయన హిందూ, మరి హిందూ అయితే ఆయన ద్వేషించాలి. పైగా ఆయన అదర్ కేస్ట్ కాపు అయినా ఆయన కూడా ద్వేషించాలి. మరి ఆయన ద్వేషించాడు, చాలా ప్రేమిస్తాడు. తీన్మార్ మల్లన్న అని తెలంగాణలో ఒక నాయకుడు ఉన్నాడు, ఆయన కూడా చాలా ప్రేమిస్తాడు. మీరు చెప్పిన ఫిలాసఫీలో ఏంటంటే క్రైస్తవులంతా జగన్మోహన్ రెడ్డి గారిని అవమానించాలి, చంద్రబాబు నాయుడు గారిని అవమానించకూడదు. మీరు ఇలాగే చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ మాట అంటే చాలా ఫీల్ అవుతారు కూడా, బాధపడతాడు. నేను అందరినీ సమానంగా చూస్తున్నాను కదా, వీళ్ళు ఎందుకు ఇలా ఏడుస్తున్నారని కింద ఉన్న నాయకులు. ఆయన నేను చాలా ప్రేమిస్తాను, విజనరీ నాయకుడు ఆయన, నేను చాలా గౌరవిస్తాను ఆయన. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని ద్వేషిస్తున్నానని కాదు, ఆయన కూడా కొన్ని కొన్ని విషయాల్లో ఆయన కూడా నాకు నచ్చుతాడు. కనుక మనం మత కోణాల్లో మనుషులు చూడొద్దు. మనిషిలో తప్పు ఉంటే తప్పు అని చెప్దాం, మనిషిలో మంచి ఉంటే మంచినే తీసుకుందాం. ఒక మనిషి తప్పు చేస్తే అతను ఏ ప్రాక్టీస్ అయితే చేస్తున్నాడో ఆ ప్రాక్టీస్లో ఉన్న వాళ్ళంతా అలాంటి వారే అనే విధంగా మీరు సృష్టించొద్దు. This is my last and final warning Raghurama Krishnaraju గారు. మీరేదో అధికార పార్టీలో ఉన్నారనో, ఎమ్మెల్యే అనో, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అనో మీకు నేను ఈ విధంగా భయపడట్లేదు. అయితే అయ్యి ఉండొచ్చు, మేమేస్తేనే కదా మీరు ఓటు నాయకులైంది, మేము దించేస్తే దిగిపోతారు. ఓకేనా? కనుక ఎప్పుడు కూడా అలాంటి వ్యాఖ్యలు చేయొద్దు. ఒక మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా మీరు ఉంటే మాత్రం తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాలి. భవిష్యత్తులో ప్రజలు ఓటుతోనే సమాధానాలు చెప్తారు. కనుక జాగ్రత్త వహించండి, అందరికీ సమన్యాయాన్నే చేయండి. మీకు ప్రజలందరూ కలిపి ఒక మంచి గౌరవప్రదమైన స్థానంలో మమ్మల్ని కూర్చోబెట్టారు కనుక ఆ పదవికి లేదా ఆ అధికారానికి మీరు న్యాయం చేస్తారని కోరుకుంటూ.